హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక మహానుభావుడు గారి గురించి మాట్లాడుకోవాలండి. తెలుగు చలనచిత్ర పితామహుడు శ్రీ రఘుపతి వెంకయ్య నాయుడు గారి గురించి మాట్లాడుకుందామండి. సినిమాలు తీసుకొచ్చిందే రఘుపతి వెంకయ్య గారండి. ఆయన గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. రఘుపతి వెంకయ్య గారు పుట్టిన తేదీ పద్దెనిమిది వందల డెబ్భై మూడు ఆగస్టు పదిహేనున మచిలీపట్నంలో జన్మించారు. వీరు ప్రఖ్యాత తెలగ వీరయోధుల కుటుంబానికి చెందినవారు. రఘుపతి వెంకయ్య తండ్రి, తాత ముత్తాతల కాలం నుండి సైన్యాలలో సేనా నాయకులుగా చేసేవారు. అలాగే బ్రి బ్రిటిషు సైన్యాలలో తెలగ రెజిమెంట్లో సుబేదారులుగా సేవలు అందించారు. రఘుపతి వెంకయ్య గారు పదిహేడవ ఏట ఫోటోలు తీయటం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల పదిలో క్రోమో మెగాఫోన్ను నాలుగు వేల అడుగుల ఫిలింను విదేశాల నుండి తెప్పించుకున్నారు. వాటిని ఒక టూరింగ్ టెంట్ ద్వారా ప్రదర్శించడం ప్రారంభించారు. అప్పట్లో మూకీ చిత్రాలకు సంగీతం కూడా అందించారు. మూగ చిత్రాలకు కూడా సంగీతం అందించారు రఘుపతి వెంకయ్య గారు. పంతొమ్మిది వందల పన్నెండులో మద్రాసులో మూడు సినిమా హాళ్ళు కట్టించారు రఘుపతి వెంకయ్య గారు. ఆ పేర్లు ఏంటంటే గెయిటీ, క్రౌన్, గోప్ సినిమా హాల్ని నిర్మించారు. అయితే ఆయన కుమారుడు రఘుపతి సూర్యప్రకాష్ సినిమా నిర్మాణం నేర్చుకుంటానికి విదేశాలకు పంపించారు. కొడుకు విదేశాల నుండి వచ్చాక ఇద్దరూ కలిసి మన మొదటి తెలుగు చిత్రం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి భీష్మ ప్రతిజ్ఞ అనే మూగ చిత్రాన్ని నిర్మించారు. ఈ చిత్రాన్ని దర్శకత్వం, నిర్మాత కూడా వీళ్ళిద్దరే. ఎవరో రఘుపతి వెంకయ్య గారు, సూర్యప్రకాష్, తండ్రి కొడుకులు. అయితే సూర్యప్రకాష్ భీష్మ ప్రతిజ్ఞలో నటించారు కూడా. వీళ్ళు మూకీ చిత్రాలు కొన్ని పేర్లు చెప్తానండి. మత్స్య అవతార్, నందనార్, గజేంద్ర మోక్షం, మహాత్మా కబీర్ దాస్, స్టేజ్ గర్ల్, కోవలన్. అయితే మూకీ చిత్రాలు చివరి చిత్రం విష్ణులీల. అయితే మనకు మాటలు వచ్చిన సినిమా ఏంటంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటి భక్త ప్రహ్లాద మాటలు ఉన్న చిత్రం. రఘుపతి వెంకయ్య గారు నిర్మించారు ఈ సినిమా. అయితే మాటలు వచ్చిన సినిమాలు మూడు ఉన్నాయండి అప్పుడు రోజుల్లో: హిందీ, తమిళ, తెలుగు. తెలుగులో ఏమో భక్త ప్రహ్లాద, తమిళంలో కాళిదాస, హిందీలో అలం ఆర. ఈ సినిమాలు దర్శకత్వం వహించారండి ఈ మూ ఈ మూడు సినిమాలకు కూడా ఆ రోజుల్లో తెలుగులో రఘుపతి వెంకయ్య గారు.
అయితే పంతొమ్మిది వందల పదహారులో మొదలియార అనే ఆసామి కీచకవధ అనే సినిమాని మొట్టమొదటగా మూకీ చిత్రం నిర్వహించారంట మన భారతదేశంలో. ఆ రఘుపతి వెంకయ్య గారు మద్రాసులో సినిమా థియేటర్లు కట్టేటప్పుడు ఎలక్ట్రికల్ సిటీ ఇన్స్పెక్టరు, శానిటరీ ఇన్స్పెక్టర్లు వీళ్ళు వచ్చి ప్రతిసారి ఇది మార్చండి అది మార్చండి అని చెప్పి పేజీలు పెట్టేవారంటండి థియేటర్లు కట్టేటప్పుడు మద్రాసులో. ఆయన లైసెన్స్ తీసుకొని సినిమా హాల్ కట్టిన అది మార్చండి ఇది మార్చండి అని పద్దాకొచ్చి గొడవ చేసేవారంట. అందులో ఒక థియేటర్ కూడా ఆపేశారంట రఘుపతి వెంకయ్య గారు. చాలా కష్ట నష్టాలు అయినాయి అంటండి ఈ చిత్రాలు. అయినా సరే రఘుపతి వెంకయ్య గారు ఎన్ని నష్టాలు వచ్చినా సరే ఆయన సినిమాలు మట్టుకు వదలలేదంటండి. ఆ రోజుల్లో ఏమీ పరికరాలు లేని రోజుల్లోనే ఆయన చిత్రాలు నిర్మించారంటే ఆయన పట్టుదల చూడండి. ఆయన కష్ట నష్టాలు ఎన్నో వచ్చినా సరే ఓర్చుకొని, అలాగే ఆయన కొడుకు రఘుపతి సూర్యప్రకాష్ తెలుగు కంటే తమిళంలో ఎక్కువ సినిమాలు నిర్మించారు. ఇంకో విషయం చెప్పుకోవాలండి, హిందీ, తమిళ, తెలుగులో భక్త ప్రహ్లాద, ఈ అలంవార, కాళిదాస చిత్రాల్లో ఎల్వి ప్రసాద్ గారు నటించారండి. ఈయన ఒక నిర్మాత. అయితే రఘుపతి వెంకయ్య గారు పేరు మీద ఎందరో అవార్డులు తీసుకున్నారండి. రఘుపతి వెంకయ్య అవార్డులని చెప్పుకుంటూ ఉంటాం కదండి. పరికరాలు లేని రోజుల్లోనే ఆయన అన్ని సినిమాలు తీశారంటే చాలా చెప్పుకోదగ్గ విషయం అండి. కష్ట నష్టాలు ఓర్చుకొని పరికరాలు లేని రోజుల్లో. నాకు ఎందుకో ఈ వీడియో చేస్తే నాకు కన్నీళ్ళు ఆగలేదండి, కన్నీళ్ళు వచ్చేసినాయి. అయితే రఘుపతి సూర్యప్రకాష్ తెలుగు కంటే తమిళంలో ఎక్కువ సినిమాలు తీశారంటండి. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇంకో విషయం చెప్తున్నానండి. అయితే పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో అక్టోబర్ పద్నాలుగున మూడు మూడు సెకండ్ల పాటు ఒక సినిమా తీశారంటండి. అదేంటంటే round the round the garden. ఈ సీను సైలెంట్ చిత్రం అని చెప్పుకున్నారంటండి. అతి పురాతన చిత్రం అని ఆ రోజుల్లో చెప్పుకున్నారండి. ఆ దేశం ఏంటంటే యునైటెడ్ కింగ్డమ్ అనే దేశం అంటండి. అయితే దానికి దర్శకత్వం వహించింది లూ లూసియస్ ప్రిన్స్. నటించిన వారు Annie Hardley, Adolphe Le Prince, Joseph Whitley, Sarah Whitley. ఇదండి మూడు సెకండ్ల పాటు వచ్చిందంటే. ఈ వీడియో కూడా నేను పెట్టాను చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. నేను తప్పులు ఏమైనా మాట్లాడి ఉంటే క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.